జీవీఎంసీ డెబ్బై ఒకటవ వార్డు శ్రీనగర్ రైల్వే క్వార్టర్స్ సమీపంలో వేయించేసి ఉన్న పురాతన శ్రీ పైడిమాంబ అమ్మవారి ఆలయ వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించారు అమ్మవారి ఆలయ అభివృద్ధిలో అనేక మంది భాగస్వామ్యం అవుతున్నారు స్థానికులు టీడీపీ నాయకులు సాలాపూర్ రామారావు దంపతులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయానికి పెయింటింగ్కి కావలసిన సహాయాన్ని అందజేశారు ఇదే మాదిరిగా గత సంవత్సరం అమ్మవారి గుడికి షెడ్డు నిర్మాణంతో పాటు అమ్మవారికి బంగారు మంగళ సూత్రాలు చేయించి అమ్మవారిపై వారికున్న భక్తి శ్రద్ధలను చాటుకున్నారు అమ్మవారు కోరిన వరాలనిచ్చే కల్పతరువు అన్నారు అమ్మను కొలిచే వారికి ఎటువంటి కష్టాలు దరిచేరవని పేర్కొన్నారు ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందాలని అందుకు అందరూ సహకారాన్ని అందించాలని కోరారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు త్రినాథ్ గణేష్ వెంకట్రావు గిరి శ్రీను రామారావు గిరి పాల్గొన్నారు మేము చాలా అదృష్టవంతులం అండి ఇది చాలా పురాతనమైన గుడి అమ్మవారు స్వయంభూ అయితే ఏంటంటే ఇక్కడ మాకు చాలా అన్ని విధాలుగా అమ్మవారు మాకు చాలా అంత మంచి చేశారు ఇలాంటి పెద్దవాళ్ళు అందరూ వచ్చి సహకారం వలన ఈరోజు మా గుడి డెవలప్ అయిందండి ఇంకా డెవలప్ అవుతుంది అందరూ పెద్ద మనసుతో మా గుడికి కొద్దిగా అందరూ సహకరించాలి ఇక్కడ అమ్మవారు అన్ని విధాలుగా మాకు మంచి జరుగుతుందండి ఇలాంటి మహానుభావులు మాకు వచ్చి మా గుడికి అన్ని విధాలుగా సేవలు అందిస్తున్నారండి ఇంకా చెప్ప ఇంకా ఇవి చిన్న చిన్నవండి ఇంకా పెద్ద పెద్ద వస్తున్నాయి ఇలాంటి మహానుభావులు ఇంకా మాకు అందరూ కూడా వచ్చి అన్నీ సహాయ సహకారాలు చేస్తారని ఆ తల్లిని వేడుకుంటున్నామండి శ్రీమాతేన మహావారి పండుగ సందర్భంగా మన సాలాపు రామారావు గారు మా పక్క వార్డు అయినా సరే మా వార్డులో రైల్వే కాలనీలోకి వాకింగ్ రావడం వల్ల మాకు చెట్లకోట్లో ఫ్రెండ్షిప్ వల్ల ఈ కాలనీకి రావడం గుడి చుట్టూ తిరిగి గుడికి షెడ్ కానీ లేకపోతే కూర్చొని బెంచులు కానీ చాలా ఆర్థిక సహాయం చేశారు వారికి వారి కుటుంబానికి మా శ్రీ పైడితలం తల్లి అనుకరించి ఆరో అక్షర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం ఆయనకి మా కాలనీ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం రామారావు సాలాపు రామారావు గారికి శ్రీ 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 పైడు అమ్మవారి తల్లి అనుపు సందర్భంగా ఈరోజు భక్తులు మరి చాలా ఎక్కువ జనాభా రావడం ఈ గుడి డెవలప్మెంట్ చూసి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భక్తులు పెరగడం జరుగుతుంది మరి మా చిన్నప్పటి నుంచి ఈ గుడి ఇక్కడ ఉన్నది ఈ పైడు అమ్మ అమ్మవారి తల్లి గుడి అయితే నేను నేను శ్రీనగర్లో డెబ్బై ఒకటో డెబ్బై రెండో వార్డులో ఉంటున్నాను ఇది డెబ్బై ఒకటో వార్డు అక్కడి నుంచి ఈ గుడికి రావడం కారణం ఏంటంటే ప్రతిరోజు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ వాకింగ్కి రావడం జరుగుతుంది నాతో పాటు దగ్గర దగ్గర ఔటర్లు అందరూ కూడా వందల కొలిది వాకింగ్కి వస్తున్నారు వాళ్ళతో పాటు లేడీస్ కూడా ఎక్కువ మంది ఇక్కడ వాకింగ్కి రావడం ఇక్కడ షర్ట్లు ఆడడం షర్ట్ల కోట్లు రెండు మూడు కోట్లు ఉన్నాయి ఆ కోట్లో కూడా అందరూ షర్ట్లు ఆడడం వీళ్ళందరూ కూడా ఈ అమ్మవారిని నమ్ముకొని ప్రతి సంవత్సరం కూడా ఏదో రకంగా ఇక్కడికి వచ్చి గుళ్ళకి వచ్చి వెళ్ళడం వాళ్ళందరూ కూడా తల్లి బాగా చూడడం జరుగుతుంది నేనేం చేశానంటే ఈ పద్దెనిమిది సంవత్సరాలు బట్టి నీకు వాకింగ్ వచ్చి ఈ తల్లికి దండం పెట్టుకున్న తర్వాత నాకు కూడా అంత మంచిగా జరుగుతుందని ఈ షెడ్డు రెండు వేల పంతొమ్మిదిలో ఈ షెడ్ వేయించడం జరిగింది భక్తులకి నేడు ఉండాలని తర్వాత మధ్యలో కూడా మూడు సంవత్సరాల క్రితం తొలం తొలం రెండు తొలాలు పుస్తులు కూడా కొనివ్వడం జరిగింది తల్లికి మరి ఈరోజు ఈ సంవత్సరం టోటల్గా పెయింటింగ్ ఒక ఎనభై వేల రూపాయలు పెట్టి టోటల్ పెయింటింగ్లు నేను వేయించడం జరిగింది ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా చాలా ప్రాంభరం నేను అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను నేను డెబ్బై రెండవ వార్డులో ఉంటున్నాను అయినప్పటికీ డెబ్భై ఒకటో వార్డులో ఇవాళ ఈ కమిటీ వారు అంటే ఈ కమిటీ వారు కూడా చాలా గట్టిగా ప్రతి సంవత్సరం కూడా రాను రాను డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరు భక్తులు సహకారం చేస్తున్నారు వాళ్ళకు కూడా సహకారం చేస్తే వాళ్ళకు కూడా ముందుకొచ్చి ఒక ఐదారు రోజులు కష్టపడి పండుగ వరకు కష్టపడి అనుపు రోజులు మాత్రం ఉదయించి రాత్రి వరకు అందరూ కూడా సేవ చేస్తున్నారు వాళ్ళకి కూడా ఆ తల్లి భగవంతులు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను